Money Maatalu మాట్లాడుతున్నట్టుగా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఓవర్ నైట్లో మనకంతా గుడ్ న్యూసే ఉంది. అందరూ అనుకుంటారు గోల్డ్ అనుకుంటారు. గోల్డ్ అవుతుంది ఒక మైనర్ గుడ్. 9800 దాటి వెళ్తుంది. 2% పెట్టామంటే 10,000 వెళ్ళిపోతుంది. మీరు ఎలాగేసినా కూడా 10,000 దాటిపోయాం. ఇప్పుడు 24 గోల్డ్ క్యారెట్ గోల్డ్ మరి 10,640కి వెళ్ళినది. మనం నెక్స్ట్ న్యూస్ గురించి మాట్లాడవలసింది 11,000 గురించి. ఎంత రోజుల్లో అది 11,000 వెళ్తుందని. అదే గుడ్ న్యూస్ కాదు, ఒక పెద్ద గుడ్ న్యూస్ ఉంది మనకు గూగుల్ గురించి, ఆల్ఫాబెట్ గురించి. ఆల్ఫాబెట్ ఆఫ్టర్ ట్రేడింగ్ అవర్స్లో 8% పెరిగింది. ఒకే ఖుషి ట్రేడర్కు, ట్రేడర్ తల ఫాలోవర్స్కి. మీరు ట్రేడర్ కాంటాక్ట్ చేశారంటే ఈ ఖుషికి కారణం ఏంటని చెప్తారు. చాలా ఐడియాస్ ఉంచిన ట్రేడర్లుగా. మీరు లేదు ఫ్రెష్గా స్టార్ట్ చేయాలంటే మన తన తలగా వినోద్ శ్రీనివాసన్ నా తలక తమ్ముడు ఇన్స్టాగ్రామ్ ఫాలో చేయండి, వాళ్ళు చెప్తారు. ఎనీవే, ఇది ఒక పెద్ద విన్ అవుతున్నది. ఇలాగేంటంటే అవుతుందంటే ఒక స్టాక్ని ఖాళీ చేసేస్తారని చెప్పి నొప్పుతున్నాడు. అది మనం కన్సిడర్ చేసి చేతి పెడతాం, అది గుప్పమని పెరుగుతుంది, మనకి డబ్బులా వస్తుంది. నియర్లీ 2 years target చేస్తున్నాం. మొదలు వచ్చిన నుంచి అంటే 40 to 50% return వచ్చింటుంది. అలాగేం జరిగింది గూగుల్లోని. గూగుల్ ఏమో యాపిల్కి బాణం కొడుతూ డిఫాల్ట్ ఆపరేట్ వెబ్సైట్ ఇంజిన్గా ఉంచారు. అది యాపిల్ పోయి సఫారీకి వెళ్ళారంటే గూగుల్ జబడుతుంది. అలా ఉంచేవాడు. అలాగే గూగుల్ క్రోమ్ ఉంచి అడ్వర్టైజ్మెంట్ డామినేట్ చేస్తున్నారు, యాపిల్ ఇల్లీగల్ అని చెప్పాలి, క్రోమ్ సపరేట్ చేయాలి అని చెప్పారు. గూగుల్ ఏం చెప్పిందంటే కాంపిటీషన్ అన్న అన్ని దగ్గరలో ఉంది, యూజరే చూస్ చేస్తున్నాడు. మేము కష్టపడి ముందుకు వచ్చిన తర్వాత ఏమో మాకు వేరు చేయకండి. జడ్జి ఒక ఇండియన్ మేతా అవరంతా చూసి ఏం చెప్తున్నారంటే ఈ ట్రయల్ చేస్తున్నప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని వచ్చేసింది, సెర్చ్లో పెద్ద అడ్వర్టైజ్ ఉందని మాకు తెలియలేదు. అయినా కూడా గూగుల్కి సెర్చ్ డీటెయిల్స్ ఏమో వాళ్ళ రైవల్స్ వేయమన్నా వాళ్ళు తయారు చేయాలి, వాళ్ళ తలకి షేరింగ్ వాళ్ళు కంపల్సరీ చేయాలి. ఆ ఇన్సైట్ ఏమో కేవలం ఓవర్ సైట్ లాగా షేర్ చేయాలి అలాగని చెప్పేశారు. ఇది గూగుల్, ఇది పెద్ద పెద్ద నాకు విజయం అని చెప్పారు. ప్రాసిక్యూట్ చేస్తున్నా కూడా వాళ్ళు కూడా మా పెద్ద వెట్రి అని చెప్తున్నారు. ఈ రెండు పేర్లు ఎవరికి గెలుపు అనేది తెలియదు, మనకు పెద్ద గెలుపు. దానివల్ల 3 వర్షం మనం కన్సిడర్ చేయడం వల్ల ఒక సైడ్లో 40% రిటర్న్ డాలర్లు వచ్చినప్పుడు కూడా మనకు దానిగా వాల్యూ రూపాయి కూడా ఒక 10% పెరిగింది. సో 50% రిటర్న్ మొదటి డివిడెంట్. ఆ డివిడెంట్ ఏం చేస్తుందంటే కంపెనీ ఆటోమేటిక్గా కంపెనీ ఇచ్చేసుకుంటుంది. అలాంటి నువ్వు సాఫ్ట్వేర్లో నుంచినో మీరు మళ్ళీ ఇండియాకి తేవాల్సిన అవసరం లేదు. మనం 3 రోజులు ఉందంటే ఆటోమేటిక్గా స్టాక్ తీసుకెళ్ళిపోతుంది. అవుతున్నది మన తలకి అరేంజ్మెంట్. మనకి ఇప్పుడు $230కి వెళ్ళిపోయింది. రొంబ హ్యాపీగా ఉండండి. ఈ మ్యాగ్నిఫికెంట్ 7లోనే మనం ఒక స్టాక్ మాత్రం కన్సిడర్ చేసాం. ఆఫ్ కోర్స్ బర్త్వే సబ్స్క్రిప్షన్ యాపిల్ కూడా కన్సిడర్ చేసాం. ఈ మూడే మనకు పెద్ద విన్నర్కి వచ్చింది.
మనం చాలా హ్యాపీగా ఉన్నాం. ఇది సవరమైన ఆఫ్ కోర్స్ టయోటా, హోండా ఇవన్నీ జపనీస్ స్టాక్స్ అన్నీ కూడా మనకు చాలా విజయం సాధించింది. సో ఇది అవుతున్నది. ఇది పెద్ద డెవలప్మెంట్. ఇవాళ మార్నింగ్ న్యూయార్క్ టైమ్స్ తీసినప్పుడే తప్పని పాపప్ అయింది. మీకు ఈ గుడ్ న్యూస్ చెప్పాలి అని అనుకున్నాను. మనం బీరిచ్లో చెప్తున్నట్టుగా క్రాఫ్ట్ హెన్స్ రెండుగా మార్చేశారు. క్రాఫ్ట్ అన్నది గ్రాసరీ ప్రొడక్ట్స్ అని ఉంటుంది. హెన్స్ ఏమో sauces and fast moving cheeses ఉంటుంది. ఇది రెండు రెండు కంపెనీగా మారుతున్నది. 10 సంవత్సరాలు ఈ షేర్ వాల్యూ ఎక్కడికి వెళ్ళలేదు. ఈ కంపెనీ రెండుగా పిలిచి రెండుగా చేసి రెండుగా వెళ్ళిందంటే రెండు పార్ట్లు గ్రేటర్ దాన్ ఈక్వల్ అవుతుందని అనుకుంటున్నాను. వాల్యూ చేస్తున్నారు. ఈ సాసెస్ కంపెనీ ఫాస్ట్ మూవింగ్గా అవుతుందని ఎదురు చూస్తున్నాం. బఫెట్ తాత కూడా షేర్ ఉంచారు. బోర్డు నుంచి ఇప్పుడే ఆ మనుషులు కూడా దించారు. రెండుగా స్ప్లిట్ అయింది. ఏది అమ్ముతున్నారు, ఏది కొంటున్నారు అని చూద్దాం. ఆల్రెడీ తాత ఏమో ప్రిఫరెన్స్ షేర్ క్యాపిటల్ వేసి ఇంట్రెస్ట్ తీసుకొని వాళ్ళు వేసిన డబ్బుల కన్నా చాలా టైమ్స్ ఏమో వాళ్ళు తీసుకున్నారు. అయినా కూడా దీంట్లో డబ్బులు కొద్ది తీసుకుంటారు తాత. అదవుతున్న న్యూస్. మనకి క్రాఫ్టింగ్స్, ఎందుకంటే మనం ఆ స్క్రిప్ట్ నమ్ముకొని కన్సిడర్ చేసాం. ఈ స్ప్లిట్లోనేమో మనకి చాలా బెనిఫిట్ అవుతుంది. ఇలాంటి ఐడియాస్కి వినోద్ని కాంటాక్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ డేట్ అవుతుందంటే మనం మాట్లాడవలసింది చాలా ఉన్నది. ఇవాళ ఏం చెప్తున్నారంటే ఇంటర్నల్ ఆడిట్ ప్రాబ్లం అని చెప్పి, ఇంటర్నల్ ఆడిట్ అనేది ప్రాబ్లం అని చెప్పి ఇండస్ఇండ్ బ్యాంక్లో చెప్పారు. మారుతి అని ఒక లేడీ డాయిస్ బ్యాంక్ ముందు తీసేశారు. ఆ అమ్మగారేమో హెడ్ ఆఫ్ ఇంటర్నల్ ఆడిట్ ఉంటున్నారు. వాళ్ళు సీఏ చేశారు. రెండు షేర్లు సీఏ చేశారు. ఇండియా సీఏలో చేశారు, కెనడాలో కూడా చేశారు. ఆ అమ్మాయి ఏమో రెండు వాల్యుబుల్ ఎడిషన్ అవుతుందని 27 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అవుతున్నది. దానివల్ల నేను చెప్తున్నట్టుగా ఆర్బీఐ టైటన్ చెడుకున్న దాని తర్వాత ఏమో ఇంకా మంచి మంచి మనుషులు వస్తున్నారు ఇక్కడ. ట్రంప్ 2-3 రోజుల నుంచి పైకి రాలేదు. చేతిలోనేమో బ్రూసెస్ ఉంది, కాలంతా పెరుగున్నట్టుగా ఉన్నది. ట్రంప్ తాలూకా హెల్త్ గురించి అమెరికాలో చాలా స్పెక్యులేషన్ ఉంది. ఈ సమయంలోనే ట్రంప్ ఏం చెప్తున్నారంటే రష్యా చైనా అది రెండు అయినది ఒక చాలా కవలగా ఉంది. పూతిని నమ్మాను, పూతిని నా గుండెల్లో గుద్దేశారు. ఇలాగ మీన్ కాయిన్స్ ఆశపడి పాకిస్తాన్ కూడా వెళ్ళామంటే ఇదే జరుగుతుంది. దీనివల్ల జీజీపింగ్ అవుతున్నారు విన్నర్. ఈ విక్టరీని తీసుకొని తెచ్చింది ట్రంప్ బాద్షా. దీనివల్ల ట్రంప్ చేయడం వల్ల ప్రపంచం అంతా టాప్సీ టాప్సీగా మారిపోయింది. తిరిగి 88 రూపీస్కి తీసుకుని వచ్చారు. ఎందుకంటే డాలర్ నమ్ముతూనే ఉన్నారు. కొంత శీఘ్రంగా మళ్ళీ 88 మీదకి వెళ్ళిపోతుంది. ఫోర్ట్ అని హెడ్ ఫోన్ మిగతా ఎక్విప్మెంట్ చేస్తున్న కంపెనీ, ఇండియన్ కంపెనీ. అందరూ ఐపీఓలో తీసుకుని కార్ట్ చేస్తున్నారు. నేను కూడా తీసుకుంటాం, నేను కూడా ఐపీఓ వస్తున్నాను అని చెప్పారు. దాన్ని కూడా వాళ్ళు కూడా ఐపీఓకి సెబు అప్రూవ్ చేసేసారు. మనం దీంట్లోనేంటి వల వేయకూడదు. ఎందుకు వల వేయకూడదు అంటే ఈ చేతులు వేసిన వాచ్లంతా వేరబుల్స్. ఈ వేరబుల్స్ పై శీఘ్రంగా వస్తాయి, శీఘ్రంగా వెళ్ళిపోతుంది. చాలా టైంలో ప్రాసెస్ చేస్తున్నారు. క్విక్ రైజ్ క్విక్ ఫాల్ అంటారు.
See, quick rise quick fall లాగా ఈ పోర్ట్ కూడా కన్జ్యూమబుల్స్. మనకు ఎంతో అని జీజీఎంతో కట్టుబడి చేయడం వల్ల, హక్ చేసుకుని ఉండడం వల్ల చాలా చైనీస్ బ్యాంక్ ఇక్కడ చీప్గా వస్తాయి. కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంటుంది పోర్ట్. కానీ అది నా ఆధారక అభిప్రాయం. అర్చనా భాస్కర్ అని ఒక అది హెచ్ఆర్ హెడ్గా ఉంటుంది ఉన్నారు డాక్టర్ రెడ్డిలో. వాళ్ళు సడన్గా టాటా చెప్పేశారు. నవంబర్ 30th వాళ్ళు వదిలేస్తున్నారు జాబ్ అక్కడ. యూనిలీవర్ చాలా ఫారెన్ కంపెనీలో ఉండి డాక్టర్ రెడ్డిలో ఉన్నారు. ఇది చాలా పెద్ద లాస్ అని చెప్తున్నారు అందరూ. నాకు తెలిసిన వరకు పెద్ద లాస్ అనిపించడం లేదు. ఎందుకంటే మేడం అది వెళ్ళిపోయారంటే ఇంకో రాళ్ళు తీసుకొని వస్తారు. ఇది ఎంత కోర్ ఫంక్షన్లో ఒక ఏదో రీసెర్చ్ సైన్స్, మార్కెటింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ వెళ్తే మనం చాలా బాధపడవలసిన వస్తుంటుంది. ఇది ఒక కోర్ ఫంక్షన్ కాకపోవడం వల్ల ఇదిలో పెద్ద కంప్లైంట్ ఏంటి లేదు. జైడస్ లైఫ్ సైన్స్కి ఒక కొత్త మందుగాను ఇండియాలో అప్రూవల్ వచ్చేసింది. ఆ అప్రూవల్ వచ్చిన తర్వాత ఇండియాలో మందుని ఇండియాలో ఇస్తారనుకుంటున్నాను. సో జైడస్ లైఫ్ సైన్స్కి ఇవాళ ఒక పాజిటివ్ న్యూస్ ఈ లాంచ్ వల్ల వచ్చింది. ఇవాళ నుంచి state chief minister and finance minister అమ్మగారు దీంట్లోని GST గురించి కట్ చేయడానికి అని ఉన్నది. దీంట్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే 40% ట్యాక్స్ 40% ఉంటుందా, లేకపోతే ఇంకా ఎక్కువ డబ్బులు వేస్తారా? అదవుతుంది పెద్ద డిఫరెన్స్. ఎంత రెవెన్యూ లాస్ వస్తుంది, ఈ రెవెన్యూ లాస్ ఎప్పుడు కాంపన్సేట్ చేస్తారు, ఇదంతా క్వశ్చన్ అవుతున్నది. ఫైనాన్స్ మినిస్టర్ ఏం చెప్తున్నారంటే ఈ ఎక్స్ట్రా వచ్చిన డబ్బులు ఏమో స్టేట్ తీసుకోకుండా మాకే ఫుల్గా ఇచ్చేయాలి. స్టేట్కి ఏమో 28% టోటల్ రెవెన్యూ, GST revenue, మాకు 50%. దానివల్ల స్టేట్కి ఏమో ఇంకా అవసరం ఉంది, సెంట్రల్లోనే రెవెన్యూ స్టాక్ తీసుకోవచ్చు, నా వల్ల రెవెన్యూ స్టాక్ తీసుకోవడం అవదు అలాగని చెప్తున్నారు. ఈ దివాళీకి ఇండియాకేమో డైరెక్ట్గా ప్రజలకు పాస్ చేస్తారా, వాళ్ళ తల పాకెట్లో వస్తారా? ఒక మినిట్లో ఒక పత్రిక వచ్చింది. పెరిగి ఇంకా ఇండియా ఇంకేం చెప్తుందంటే, అయ్యా నేను ఎంత రేట్ ఎంత తగ్గించడం అవ్వదు, 5 రూపీస్ ప్యాక్ 5 రూపీసే, కావాలంటే 2 సోప్ ఎక్స్ట్రా పెడతాం, 2 షాంపూ ఎక్స్ట్రా పెడతాం, మీకే తెలియకుండా షాంపూ రేటు సోప్ రేటు తగ్గించేసాం, వెయిట్ తగ్గించేసాం, మళ్ళీ పెంచుతాం కానీ ఈ 5 రూపీస్లో 2 రూపాయలు తగ్గిస్తామని చూడకండి అని చెప్తున్నారు. ఇంకా ఏంటి అందరూ వెయిట్ చేస్తుంది ఏంటంటే టర్మ్ అండ్ ఇన్సూరెన్స్కి GST cut అవుతుంది లేదని ఒక ఫీలింగ్, అదే అట్లీస్ట్ రేట్ అయినా తగ్గిస్తారని చూడాలి. అది చాలా డిబేట్స్లో ఉన్నది. అది ఒకటి. నెక్స్ట్ పెట్రోల్ డీజిల్ GSTకి తేవరు.
దాంట్లో వసూలు అంతా తీసుకునే ఉంటారు. నువ్వు ప్యాకెట్ నుంచి ఇస్తూనే ఉండాలి. అది డెఫినెట్లీ పాయింట్ క్లియర్గా చెప్పేశారు. దానివల్ల వసూలు చేయడం అన్నది కంటిన్యూ అవుతుంది. దాంట్లో ఏది చేంజ్ ఏంటి ఉండదని మీరు అనుకుంటున్నాను. అలాగని క్లియర్గా చెప్పేశారు. టీసీఎస్లోనేమో జీతాలను పెంచారు, కొంచెం తక్కువగా పెంచారు, 4 నుంచి 7% వరకు పెంచారు. సుమితో బ్యాంక్, సుమితోమోకి CCI competition commission of India మీరేమో మీరు ఎస్ బ్యాంక్ తీసుకోవచ్చు అలాగని పర్మిషన్ ఇచ్చేశారు. దానివల్ల సీసీ ఏమో పర్మిషన్ క్లియర్ అయిపోయిందండి. ఇంకా స్మూత్ స్మూత్ అయిపోతుంది. భారతీ ఎయిర్టెల్ ఏమో ఇండస్ టవర్స్ అని ఒక కంపెనీ తినేసింది. అది బేసిక్లీ వొడాఫోన్ తనకు జాయింట్ వెంచర్గా ఉంటుంది. ఆ జాయింట్ వెంచర్లో అంత డబ్బులు రానంత లేకపోవడం వల్ల ఆ ఇండస్ టవర్ని తీసుకున్నారు. ఈ ఇండస్ టవర్ ఏమో ఇప్పుడు ఆఫ్రికాలో దిగి వాళ్ళు అక్కడ ఎక్స్పాండ్ చేద్దాం అలాగని డిసైడ్ చేశారు. ఎందుకంటే ఆఫ్రికాలో వాళ్ళకి చాలా మంచి బిజినెస్ ఉంది ఎయిర్టెల్కి. ఆర్టికల్ కాంటినెంట్ ఫుల్గా సర్వ్ చేస్తున్నారు వాళ్ళు. అక్కడ కూడా షేరింగ్ బేసిస్ టవర్ వేసి కొంచెం డబ్బులు సంపాదించాలని అని చెప్పి ఇండస్ టవర్స్ అక్కడ తీస్తున్నారు. మోస్ట్ లైక్లీ భారతీ తలకి టవర్స్ వాళ్ళకి ఇచ్చేసి వీళ్ళేమో లీజ్ బ్యాక్ తీసుకుంటారు అనుకుంటున్నాను. భారతీ ఎయిర్టెల్ ఏమో అది క్లియర్గా అది చేసేస్తారని నేను అనుకుంటున్నాను. దాని నెక్స్ట్ టైం దాని తర్వాత JSW cement ఏమో, JSW group గురించి మీకు చెప్పాను కదా, మీకు కన్సిడర్ చేయొద్దని చెప్పాను. నేను చెప్తున్నట్టుగా JSW సిమెంట్లోని ఈ సంవత్సరం ఈసారి కూడా లాస్ చాలా ఎక్కువైంది. వీడు ఇంకా ఉన్న బిజినెస్ గమనించకుండా తంతేనే ఒక బిజినెస్ మీద బిజినెస్ పెడుతూనే ఉన్నారు. ఇప్పుడు కారు చేయడానికి మాట్లాడుతున్నారు. మనుషులు కొంతమంది కేసు ఇప్పుడు జాయింట్ వెంచర్లోని బ్యాటరీ తయారు చేస్తా అంటున్నారు. ఇప్పుడు మొదలకే డబ్బులు లేవు, మిగతాదంతా చూసుకొని ఎక్స్పాండ్ చేయడానికి చూస్తుంటే అంటే దానికి కూడా డబ్బులు ఉండరు. దానికి ఈ స్టాక్ని అవాయిడ్ చేయమని చెప్పాను. JSW మాత్రం అప్పు నుంచి వలన అవాయిడ్ చేస్తున్నా ఒక స్టాక్ ఇది. ఇవాళ అవుతున్న ఇదే న్యూస్. ఈ న్యూస్లోనే ఏదైతే యూస్ఫుల్ అవుతుందని చూడండి. పరాస్లేజ్ కన్సిడర్ చేయండి. ITC definitely consider చేయండి. కానీ ITC పడుతూనే ఉంది. మధ్యలో 399 3 వరకు వెళ్ళింది. ఇప్పుడు మళ్ళీ ఏరి కొంత లెవెల్లో ఉంది. ఇది కన్సిడర్ చేయడానికి ఒక మంచి గుడ్ టైం ఇది. ఈ వీడియో మీకు నచ్చిందంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, బంధుమిత్రులకు అందరికీ ఇవ్వండి. Thank you, నమస్కారం.